అందరికీ నమస్కారం అండి. తమ్ములేని చూసి పసుపు బియ్యం అంటే ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. పసుపు బియ్యం అంటే ఇంకేం లేదండి, Akshinthalu. కొద్దిగా బియ్యం తీసుకొని దాంట్లో పసుపేసి ఆవు నెయ్యితో కనుక కలిపినట్లయితే అవి పసుపు Akshinthalu అంటారు. ప్రతి ఒక్కరి పూజా గదిలో కూడా Akshinthalu తప్పకుండా ఉంటాయి. ఈ అక్షింతలను ఉపయోగించి కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. అక్షింతలతో ఏ పరిహారాలు చేస్తే మన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ఏ పూజ చేసుకోవాలన్నా, వ్రతాలు చేయాలన్నా, అలాగే ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకోవాలన్నా Akshinthalu తప్పనిసరిగా ఉపయోగిస్తాము. Akshinthalu లేకుండా ఏ శుభకార్యము కూడా జరగదు. జీవితంలో ఎన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటున్నా సరే బియ్యంతో కనుక కొన్ని పరిహారాలు చేసినట్లయితే క్షణాల్లో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారము బియ్యపు గింజలతో మనం చేసే పరిహారాలు చాలా శక్తివంతమైనవి. బియ్యం గింజకు నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతున్నట్లయితే బియ్యంతో కనుక కొన్ని పరిహారాలు చేసినట్లయితే తప్పకుండా మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం దక్కటం లేదు, సమస్యలు తీరటం లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు పూజాగదిలో పసుపు కలిపిన అక్షింతలను పెట్టినట్లయితే సమస్యలన్నీ తీరిపోతాయి. ప్రతిరోజు పూజ చేసుకున్న తర్వాత పూజాగదిలో ఉన్న అక్షింతలను తల మీద వేసుకోవాలి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పూజాగదిలో ఉన్న అక్షింతలను తల మీద వేసుకుని వెళితే మీరు వెళ్ళే పనుల్లో విజయాలు లభిస్తాయి. పూజాగదిలో పెట్టిన అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. అందువలన ఈ అక్షింతలను తల మీద వేసుకున్నట్లయితే మీరు చేసే ఏ పనికి కూడా ఎలాంటి తిరుగు ఉండదు. అయితే ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం పూజాగదిలో ఉపయోగించే అక్షింతల బియ్యము విరిగిపోయి ఉండకూడదు, పురుగు బట్టి ఉండకూడదు. శుభ్రంగా ఉన్న బియ్యాన్ని అక్షింతలుగా కలుపుకోవాలి. ఒక రాగి చెంబులో బియ్యం తీసుకొని దాని మీద ఒక రూపాయి బిళ్ళ పెట్టి పూజాగదిలో పెట్టుకోవాలి. ప్రతిరోజు స్నానం చేసి వచ్చిన వెంటనే దానికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ఐశ్వర్యం లభిస్తుంది. ఒక శుక్రవారం రోజు ఇరవై ఒక్క బియ్యపు గింజలు తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లంలా కట్టాలి. ఈ పొట్లాన్ని మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో కానీ లేకపోతే పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా గనక పెట్టుకున్నట్లయితే డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకాలు వేసి ఇంట్లో ఈశాన్య మూలలో పెట్టుకోవాలి. ఇలా గనక చేస్తే ఇంట్లో ధన ప్రవాహంలా వస్తూనే ఉంటుంది.
చాలామందికి ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. అలాంటి వారు సోమవారం రోజున ఉదయం స్నానం చేసిన తరువాత ఇంట్లో పూజ చేసి ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో గుప్పెడు బియ్యము, ఐదు లవంగాలు, వంద గ్రాముల బెల్లం ముక్క వేసి మూటలా కట్టాలి. ఈ మూటను సోమవారము పూజాగదిలో ఉంచి ధూపం వెయ్యాలి. తరువాత ఈ బియ్యపు గింజలు ఉన్న పసుపు మూటను మీ ఇంట్లో పూల మొక్కలు ఉన్నట్లయితే పూల మొక్కలు ఉన్న మట్టిలో పాతిపెట్టి దాని మీద పసుపు కుంకాలు వేసి త్వరలో ఇల్లు కట్టుకోవాలి అన్న మీ కోరిక నెరవేరాలని కోరుకోవాలి. ఇలా చేసిన ఆరు నెలలలోపే మీరు తప్పకుండా ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనుక్కోవటం జరుగుతుంది. అన్ని దానాలలోకి అన్నదానం చాలా గొప్పది అని అంటారు. ఆర్థిక పరిస్థితుల వల్ల అందరూ కూడా అన్నదానం చేయలేరు. అలాంటి వారు నెలలో ఒక ఆదివారం రోజున ఎవరైనా పేదవారికి ఒక కేజీ బియ్యం దానం చేసినట్లయితే చాలా మంచిది. ఒక కేజీ బియ్యం దానం చేస్తే వంద మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన ఫలితం దక్కుతుంది. దీనివల్ల జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శుక్రవారం రోజు బియ్యం గనక కొనుక్కున్నట్లయితే బియ్యంతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. పసుపు కుంకుమ కలిపిన బియ్యాన్ని మీ ఇంట్లో ప్రతి మూలలో కూడా పెట్టుకోండి. ఐదు రోజులకు ఒకసారి ఈ బియ్యాన్ని మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఎంత డబ్బు సంపాదించినా అసలు నిలవటం లేదు అని బాధపడేవారు ఒక నాణ్యం తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసి మీ పర్సులో కనుక పెట్టుకున్నట్లయితే మీ డబ్బు రెండింతలు అవుతుంది. ఇంట్లో ఎప్పుడు ఉప్పును స్టీలు డబ్బాలో పెట్టకూడదు. జాడీలో కనుక ఉప్పు పోసుకున్నట్లయితే చాలా మంచిది. ఇంట్లో ఉప్పును ఎప్పుడు స్టీలు పాత్రలో పెట్టకూడదు. ఉప్పును ఎప్పుడు గాజు పాత్రలోనే ఉంచాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని వ్యాపించేలా చేస్తుంది. వాస్తవానికి ఉప్పు గాజు రెండూ కూడా రాహుకారణ గ్రహాలు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆనందం నెలకొల్పబడుతుంది. ఇంట్లో అప్పుల బాధలు పెరుగుతుంటే ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు కొద్దిగా బియ్యపు గింజలు ఆహారంగా వేయాలి. ఇలా చేస్తే మీ అప్పుల బాధలన్నీ కూడా తొందరలో తొలగిపోతాయి. వంటగదిలో బియ్యపు డబ్బాను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. బియ్యం అయిపోవటానికి ముందే మళ్ళీ బియ్యం తెచ్చి పెట్టుకోవాలి. వంటగదిలో ఉంచిన ఆహారం గిన్నెలో అన్నపూర్ణాదేవి నివసిస్తూ ఉంటుంది. ఆహార పాత్రను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. అనవసరమైన ఖర్చులతో డబ్బు ఖర్చయిపోతున్న వారు ఒక శుక్రవారం రోజు ఒక బిర్యానీ ఆకు తీసుకొని దాని మీద మీ కోరిక రాసి ఆకును కాల్చి గాజు సీసాలో వేయాలి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే చెట్లలో వేయాలి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఎక్కడికైనా ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు వెళ్లే ముందు కొద్దిగా బియ్యపు గింజలను చూసి వెళ్ళండి. ఇలా గనక వెళ్ళినట్లయితే మీరు వెళ్ళే పనిలో విజయం లభిస్తుంది.
ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజా గదిలో ఉంచి మూడు రోజులు పూజ చేయాలి. ఇలా పూజ చేసిన ఆకుని తర్వాత మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకుంటే బీరువాలో డబ్బు ఎప్పుడూ కూడా కట్టలు కట్టలుగా ఉండిపోతుంది. శనివారం సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవునేతితో దీపం గనక వెలిగిస్తే మీరు కోరిన కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ఈ వీడియోలో చెప్పిన విధంగా పసుపు అక్షింతలను ఉపయోగించి ఈ పరిహారాలు గనక చేసినట్లయితే మీకు ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.